పదోతరగతి విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు ముఖ్యమైన సూచనలు. తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు యందు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం రెండు సున్నా రెండు ఐదు ఇరవై ఆరు ప్రవేశాల గురించి. ప్రియమైన విద్యార్థులు మరియు తల్లిదండ్రులారా, రెండు సున్నా రెండు ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశ ప్రక్రియను TGSWREI సొసైటీ ప్రారంభించింది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి క్రింది సూచనలను జాగ్రత్తగా అనుసరించండి. అర్హతలు: రెండు సున్నా రెండు నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదోతరగతి బోర్డు పరీక్షలు రాసిన ఆర్థికంగా బలహీనమైన మరియు అంచున ఉన్న వర్గాలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. దరఖాస్తు కొరకే అధికారిక వెబ్సైట్ సందర్శించండి. ఆన్లైన్ దరఖాస్తు ఫారంను సరిగ్గా నింపండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. ఎస్ఎస్సి హాల్ టికెట్, ఫోటో, కులం, ఆదాయ ధృవీకరణలు మొదలైనవి. దరఖాస్తు సమర్పించి ప్రింట్ తీసుకోండి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభమైనది. చివరి తేదీ మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు. అవసరమైన పత్రాలు: ఎస్ఎస్సి హాల్ టికెట్ మరియు ఫలితాల షీట్, పాస్పోర్ట్ సైజు ఫోటో, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం. ఎంపిక విధానం: మెరిట్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. తుది ఎంపిక ఫలితాలు వెబ్సైట్లో ప్రకటించబడతాయి. సహాయం కోసం దరఖాస్తు ప్రక్రియలో సహాయానికి గురుకుల పాఠశాల లేదా టీజీఎస్డబ్ల్యూరీస్ హెల్ప్లైన్ను సంప్రదించండి. తల్లిదండ్రులకు గమనిక: మీ పిల్లలు ఈ విలువైన అవకాశాన్ని కోల్పోకుండా ప్రోత్సహించండి. టీజీఎస్డబ్ల్యూరీస్లో నాణ్యమైన విద్యతో పాటు ఉచిత నివాసం, భోజనం మరియు సమగ్ర వ్యక్తిత్వ అభివృద్ధికి విశేష అవకాశాలు లభిస్తాయి. అభ్యర్థులకు శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైకు చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.